ఏలేశ్వరం పట్టణంలోని స్థానిక షిరిడి నగర్లో U V R chit funds private limited, U V R trading company, U V R exports import B J P కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను జిల్లా బీజేపీ పూర్వ అధ్యక్షులు ఉమ్మిడి వెంకట్రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ రెండు వందల సంవత్సరాల పరాయి పాలన నుండి విముక్తి కోసం తొమ్మిది దశాబ్దాలు అమరవీరుల త్యాగాల మేధోమథన ఫలితంగా సామ్రాజ్యవాదం సంకెళ్ల నుండి భారత జాతి విముక్తి పొందిన చారిత్రాత్మక రోజు స్వతంత్ర దినోత్సవమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలేటి సునీల్ కుమార్, దొంతం సుబ్రహ్మణ్యం, are Suryanarayana, Siripurapu Bobby, Koradu Srinu, Rongala Lakshmi, ఈ మల్లిక, ఉమ్మిడి బుజ్జి, కోరాడ సత్తిబాబు, బత్తిన శ్రీనివాస్, వి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నా సోదరులు, మరి నా సోదరి సోదరిమణులు, నా దగ్గర మరి ఈ ఈ యొక్క యువిఆర్ గ్రూప్లో పనిచేసేటటువంటి ప్రతి సోదరి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున స్వతంత్ర డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిదో సంవత్సరం అడుగుపెట్టినటువంటి శుభ సందర్భంగా మరి ఈరోజు మేము మరి యువిఆర్ గ్రూప్ తరపున ఘనంగా U V R group of company, U V R chits private limited, U V R trading trading company, U V R export and import, U V R Swarajmukhi tea, U V R Vidya coffee, U V R Surya rice brand, మరి మొదలగు అనేక రకమైన చిన్న సంస్థ నుంచి స్టార్ట్ చేసి ఈరోజు ఇంతమంది మరి ఈ గ్రామ ఈ యొక్క నగరపాలక సంస్థలో ఈ యొక్క ఏలేశ్వరం టౌన్లో మరి ఇంతమందికి జీవనోపాధి చూపిస్తూ మరి మా కంపెనీ ముందుకెళ్ళి దినదినం మరి ఇంకా అభివృద్ధిలోకి వచ్చి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుని మరి ఇలాంటి ఈ జనంతో కాకుండా ఇంకా మా సంస్థలో నాలుగైదు వందల మంది మరి జీవనోపాధి కలిగించే శక్తి సామర్థ్యాలు మా కంపెనీకి ఇవ్వాలని, అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మేము చేసుకోవాలని, మరి ఈనాటి ఈ యొక్క కార్యక్రమం ఎంతో మంది దేశ త్యాగమూర్తుల ఫలితంగా మనకి ఈ స్వతంత్రం రావడం జరిగింది. మరి ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై సంవత్సరం డెబ్బై తొమ్మిదో సంవత్సరం అడుగుపెట్ట అడుగు పెడుతున్నాం. మరి అనేక రకమైన ఈ దేశంలో స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత మరి అనేక రకమైన పార్టీలు పరిపాలించాయి. మరి అనేక రకమైన సంస్కరణలు ఈ దేశానికి తీసుకురావడం జరిగింది. మరి ఈ దేశంలో ముఖ్యంగా చెప్పాలి అని అంటే మీకు తెలుసు, మరి నిన్నగాక మొన్న పాకిస్తాన్కి మనకి యుద్ధం జరిగితే మన దేశ పవర్ ఏంటో చూపించి మరి మనం ముందుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క గణతంత్ర ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం ఇటువంటి ఎన్నో ఎన్నో యుగయుగాలు మన తరం కాకుండా మన భావితరాలు కూడా మరి ఈ యొక్క సాంప్రదాయాన్ని, సంస్కృతిని మరి చాటి చెప్పి మరి యావత్ భారతదేశం కూడా దేశానికి త్యాగం చేసినటువంటి ప్రాణత్యాగం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా స్మరించుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఈ యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం దేశం అంతటా జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు మరి అనేక రకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశానికి అనేక రకమైనటువంటి ఆ, సంస్కరణలు, అనేక రకమైన ఉపాధి ఉపాధి కల్పన తీసుకొచ్చి ఈ దేశానికి ఆ, నిరుద్యోగ సమస్యని మరి నిర్మూలించడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. మరి భారతదేశంలో అనేక రకమైన త్యాగమూర్తులందరికీ కూడా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతా.